మన రాష్ట్ర ముఖ్యమంత్రి తీరు ఎట్లా ఉన్నదంటే, ఎమ్మెల్యేలు తన మాట ఇంటలేరట. ఇక కార్యకర్తలు ఇంటూరో ఇంటలేరో కానీ ఎమ్మెల్యేలు అయితే రేవంత్ రెడ్డి మాటకు ఈనంగా చెప్తే అనంగా వెళ్ళిపోతురట, ఇట్లా రమ్మని చెప్తే అట్లొస్తురట. అంటే రేవంత్ రెడ్డికి గంత గౌరవం ఉన్నది. చక్కగా రాండ్రయ్య అంటే వంకర వంకర పోతురట. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో అధికారులు, ప్రభుత్వ అధికారులు కూడా రేవంత్ రెడ్డి అంటే భయమే లేదు. ఎవరి ఆఫీస్కు వాళ్ళే బాస్ అయిపోతురు. అక్కడ ఏ ఆఫీస్ అయితే ఉంటుందో ఆ ఆఫీస్లో అధికారి, ఉన్నతాధికారి ఎవరైతే ఉంటారో ఆ అధికారి ఆ ఆఫీస్కు బాస్ అయిపోతుండు. అసలు ప్రభుత్వం ఉందా మరి లేదా, మరి ఎవరి తరపున పనిచేస్తున్నాం అనేటువంటి ఆలోచన లేకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇలా పాలన జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా కొంతమంది కలెక్టర్ల పనితీరు మార్చుకోవాలని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి అంటే గౌరవమా భయమా మరి ఏమున్నదని? ఏది లేకపోతే వాళ్ళు ఇష్టారాజ్యంగా పనిచేస్తూ ఉన్నారట. వాళ్ళ పనితీరు మార్చుకోవాలని చెప్తుండు. ఎందుకంటే ఈయన విడుదల చేసిండు కదా ఇందిరమ్మ ఇండ్లు, కొత్తగా రేషన్ కార్డులు, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇక అందరిని పొడుస్తుండన్నట్టు, ఎక్కడోళ్ళక్కడిని అందరినీ పొడుచుకుంటా పని చేపిద్దాం అనేటువంటి ఆలోచన. పని ఉండదు, పాడుండదు, పని పాడు ఏది ఉండదు. ఏమున్నా గిట్లా రంగులు వేయాలి, మీద మీద చూపెట్టాలి, అంతే తప్ప అసలు లోతుగా పోతే ఏ పని చక్కగా జరగదు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పుడే అది ఆడి వరకే ఉంటుంది. ఇక రేషన్ కార్డుల వ్యవహారం కూడా మరి అంతంత మాత్రాన్నే నడుస్తుందో, మరి ఎవరికి ఇస్తారో ఎవరికి ఇయ్యరో, ఎన్ని ఆంక్షలో మరి రేషన్ కార్డుకు కూడా గతంలో ఉన్నటువంటి విధి విధానాల మీదనే రేషన్ కార్డు ఇస్తామంటుండు. మరి ఎట్లా ఇస్తాడో చూడాలి. ఇక ఏదో కలెక్టర్లు పనితీరు మార్చుకోవాలని చెప్తుండు. ఈయన పనితీరు మార్చుకోమని ఎవరు చెప్పాలి మరి? మరి రేవంత్ రెడ్డి సారు నీ పనితీరు కూడా మార్చుకుంటేనే మా బతుకులు బాగుపడతాయి. ముందుగాల నీ పనితీరు మార్చుకుంటే కలెక్టర్లు మార్చుకుంటారు, రాష్ట్ర ప్రజలు కూడా పనితీరు మార్చుకుంటారు. ఇక కొందరు కలెక్టర్లు సమస్యలను పరిష్కరించడం పరిష్కరించడంలో ఫెయిల్ అవుతున్నారట. ఏకంగా కలెక్టర్లే ఫెయిల్ అయిపోతున్నారట. రాష్ట్ర ప్రజల సమస్యలను పరిష్కరించడంలో కలెక్టర్లు ఫెయిల్ అయిపోతున్నారు. రేవంత్ రెడ్డి సారు ముందున్నాడు. ఈయననేమో ప్రజలకున్న సమస్యలను పూర్తి చేయమని చెప్తా ఉంటే కలెక్టర్లేమో నిద్రపోతున్నట్టుగా మాట్లాడుతుండు. ఇప్పుడు వాళ్ళు ఫెయిల్ అయిపోతురట, ఈయన పాస్ అయిపోతున్నట. ఈయన కరెక్ట్ ఉంటేనే కదా రాష్ట్రం బాగుపడుతుంది. మరి ఇది ఎట్లా ఉన్నది ముచ్చట చూడుర్రి. ఎటుగాక వాళ్ళ మీద నెట్టేస్తుండు. ఇక కలెక్టర్లే చక్కగా పనిచేస్తున్నారు. నేను మంచిగానే చెప్తున్నా, అన్ని బరాబర్ చేయమని చెప్తున్నా, అన్ని పైసలు ఇచ్చినా అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ అన్ని పనులు చేసమని చేసి పెట్టమని చెప్పినా, కానీ కలెక్టర్లు నా మాట ఇంటలేరు, నా పని వాళ్ళకు నచ్చలేదు అన్నట్టుగా మాట్లాడుతుండు. ఏందా మొత్తం మీద వాళ్ళ మీదనే నెట్టేస్తుండు. ఇక ఈయనకు బదనాం రాకుండా కలెక్టర్ల మీద నెట్టిపాడెత్తుండు. ఇక ఇకపోతే ఫలితంగా జిల్లా స్థాయిలో పరిష్కారం కావాల్సిన సమస్యలు కాస్త రాష్ట్ర స్థాయి దాకా వస్తున్నాయి. జిల్లా స్థాయిలో పరిష్కారం కావాల్సినటువంటి సమస్యలట రేవంత్ రెడ్డి దాకా పోతా ఉన్నాయట. నా దగ్గర దాకా వస్తున్నాయి సమస్యలు, మీరు సక్కంగా పనిచేయర్రి, మీ దగ్గరనే ఆగిపోవాలి, లేకపోతే నా దగ్గర దాకా వస్తున్నాయి అని చెప్తుండు.
ఇక కొందరు కలెక్టర్లు తమ పనితీరు మార్చుకోవాలి. ఇది వాళ్ళ దగ్గరికి పోతలేవు. ఇక్కడ జిల్లా స్థాయిలో కలెక్టర్లు పనిచేయక పోతలేవు. ఫైరోల మీద ఫైరోకుల మీద మీ కార్యకర్తలు మీ నాయకులే నీ దగ్గర తీసుకొస్తున్నట్టున్నారు పనులు. అంతే మరి కలెక్టర్లు పనితీరు మార్చుకోవాలంటే మరి ఏ కలెక్టర్ చక్కగా పనిచేస్తలేడు? మరి మీ ప్రభుత్వమేనా? మీ ప్రభుత్వం మీ ఆధీనంలో నడిచేది అంతా. మరి మీ మీ మాట ఇంటలేరంటే ఇక నవ్వుకోవాల్సిందే. మరి మీ మాటనే కలెక్టర్లు వినకపోతే మరి ఇక నవ్వుకోవాల్సినటువంటి విషయమే కదా. మరి కేసీఆర్ చెప్తే గిట్ట తింటారేమో మరి వాళ్ళు. మరి అది ముచ్చట అడగనుంటివి. అసలు ముచ్చట ఏంది మరి కలెక్టర్ సార్స్ మరి మీరు ఎందుకు వినట్లేదు? మరి కేసీఆర్ చెప్తే వింటారా, మరి కేసీఆర్ను ముఖ్యమంత్రిని చేస్తే వింటారా అని అడిగి చూడనుంటివి ఒకసారి తెలిసేది. మరి ఎందుకు వింటలేరు మరి? ఇక కొందరు కలెక్టర్లు తమ పని పనితీరు మార్చుకోవాలి. సొంత వ్యాప సొంత వ్యాపకాలపై శ్రద్ధ తగ్గించి ప్రజల బాగోగులపైన దృష్టి పెట్టాలి. ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుందనే నమ్మకం, విశ్వాసం ఇక కల్పించాల్సి కల్పించాల్సినటువంటి బాధ్యత కలెక్టర్లపైనే ఉంది. ఇక కలెక్టర్లే ప్రభుత్వానికి అసలైన ప్రతినిధులు. ఇక మీరు చేసే పనులను బట్టే సర్కారుకు మంచి పేరు వస్తుంది. ఇక కలెక్టర్లు ఎప్పటికప్పుడు పనితీరు మెరుగుపరుచుకోవాల్సి మెరుగుపరుచుకోవాల్సి ఉందట. మెరుగుపరుచుకోవాలట, ఎప్పటికప్పుడు వాళ్ళ పనితీరు మెరుగుపరుచుకోవాలి. కలెక్టరు చేసే పనిని బట్టే రేవంత్ రెడ్డికి మంచా చెడా అనే పేరు వస్తుంది. వాళ్ళు చక్కగా పని చేయకపోతే ఈయనకు చెడ్డ పేరు వస్తుందట. నువ్వు చక్కగా పని చేయకపోతేనే కలెక్టర్లు చక్కగా నీ మాట వింటలేరు. మళ్ళా అటు ఇటు పోయి వాళ్ళు చక్కగా పని చేయకపోతే నాకు చెడ్డ పేరు వస్తుందని. ఇది ముందుగాల ముందుగాల ఏం జరుగుతుందంటే రేషన్ కార్డులు అడపా తడప ఎక్కడొస్తాయో ఏం కథనో తెలియదు. ఇక ఇందిరమ్మ ఇండ్ల వ్యవహారం కూడా అడపా తడపనే జరుగుతుంది. రైతు భరోసా కూడా అడపా తడపనే జరుగుతుంది. ఇవన్నీ ప్రజలు ఆయనను ముందుగా తిట్టక ముందుకే ఇదేదో భాగోతం ఆయన కలెక్టర్ల మీద నెట్టి పారేస్తే దరిద్రం పోతుంది అనుకుంటుండు. అంటే రాష్ట్ర ప్రజల్ని షో రాష్ట్ర ప్రజల షోలో పువ్వు పువ్వు పెట్టే ప్రయత్నం అన్నట్టు ఇది. అవి అట్లాంటి ఉపయోగాలు, అట్లాంటి ప్రయత్నాలు ఎట్లా చూసినా ప్లానింగ్తోనే పనిచేస్తుండు రేవంత్ రెడ్డి సారు. ప్రజలకు పనిచేసుడు పక్కన పెట్టి తప్పించుకునే సొల్యూషన్స్ ఎక్కువ వెతుక్కుంటుండు. సార్ చిన్నగా ఉన్నప్పుడు లేవురా బాబు లేవుచి ఇలా ఎగ్జామ్ రైటింగ్ ఎందుకు రాసుకోలేదు సార్ అంటే ఊరికి పోయినా సార్, జ్వరం వచ్చింది సార్, లేకపోతే మా ఇంటికి చుట్టాలు వచ్చిర్రు సార్, అవి అట్లున్నది ఇది. ఇక పక్కాగా అర్హుల ఎంపిక చేస్తారు మీరు. పక్కాగా అర్హుల ఎంపిక, ఈ ఎంపికలు చేసుడే తప్ప ఇచ్చుడు అయితే ఉండదు మనది. ఎంపిక చేయాలి. ఆ ఇందిరమ్మ ఇండ్లు మొన్న కమిటీ వేసిర్రు, విలేజ్ విలేజ్కి కమిటీలు వేసి ఆ కమిటీలో ఇక ఓ రాష్ట్ర ప్రజలు మొత్తం ఇక గ్రామాలలో ఇండ్లు వచ్చినట్టే మురిసిపోయారు. ఇక దానికి ఫైరోకులు, కాంగ్రెస్ లీడర్ ఎక్కడున్నాడో ఆడికి పోవాలి. చిన్న లీడర్లు ఉంటారు కదా, చిన్నపాటి లీడర్లు, వాళ్ళే కమిటీకి సభ్యులు, ఐదుగురు ఐదుగురు సభ్యులు. ఇక ఆ సభ్యుల దగ్గర కూరుకాలి ఈ జనాలకు ఆగమాగంలా, జర అన్నా జర చూడరాదే, మా ఇల్లు జర పెట్టరాదే, ఇక తర్వాత పొద్దుగాలేస్తే మళ్ళీ సెక్రటరీతోని మొత్తం ఇందిరమ్మ యాప్ ఉంటుంది అట, ఆ యాప్లో మొత్తం ఆ ఇండ్లు ఎంటర్ చేయాలి. ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి లేదు, ఎవరికి ఉన్నది ఫోటోలు దించుకుంటే పెట్టే వరకు ఫోటో దిగే వరకు ఇల్లే వచ్చింది అనుకుంటారు ఇక కొందరు. ఇక ఇల్లు వచ్చేసింది ఇంకేంది, ఇక ఫోటో దిగి కూడా అయిపోయింది, మాకు ఇందిరమ్మ ఇల్లు పడ్డది. ఊరికో వంద ఫో వంద మంది పేర్లు వస్తే వంద ఇండ్లు వచ్చినాయి అనుకున్నారు. వంద ఇండ్లు కాదు, మన్ను కాదు, మసనం కాదు, అది ఇల్లు వస్తుందా రాదా కూడా తెలియదు. ఇంకా ఆశలు చంపుతుండు జనాలను రేవంత్ రెడ్డి సార్. అందుకోసం గ్రామ వార్డు సభలు <clears throat> నిర్వహించాలి. ఇంకా మళ్ళా పక్కాగా ఎంపిక, ఇక ఫోటోలు దిగగానే పని అయిపోయింది అనుకున్నారా మీరు? ఇంకా కాలే. ఆ ఆ లిస్టు ఎవరెవరైతే పక్కాగా ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం గ్రామ సభ, గ్రామ వార్డు సభలు నిర్వహించి మళ్ళీ అందులో ఎవరెవరు ఉన్నారు, ఎవరు లేరు, ఎవరికి ఇల్లు ఉంది లేదు, ఇవన్నీ జరగాలి. ఇంకా మస్తు పని ఉంది ఇల్లు రావాలంటే. ఇప్పుడే వచ్చేసింది అయ్యా అని మురువకుర్రి, బొచ్చడు పని ఉంది. ఇక్కడ ఈ సర్వే అంతా అయిపోయి ఈ సర్వే అంతా ఒక్కెత్తు ఉంటుంది. ఇక ఇక్కడిది కాదు ఉండదు, ఫైనల్ రిపోర్ట్ ఇక్కడ ఉండనే ఉండదు. మళ్ళీ రాష్ట్ర మంత్రి చేతుల్లోనే ఉంటుంది. ఎవరికి ఇవ్వాలి, పలానాయనకి ఇల్లు ఇచ్చేయాలి, గంతే. అది ఇక ఉన్నదా లేదా, మంత్రి చెప్పినట్టే ఇల్లు చెప్పిండుగో, మంత్రుల కనుసన్నల్లోనే ఇల్లు ఇవ్వాలన్నట. ఇక ఈ కమిటీలు గమిటీలు ఈ గిమిటీలు ఇవన్నీ బందకుపోతాయి, మళ్ళా ఇన్ఛార్జ్లకే వస్తుంది, మళ్ళీ కథ అంతా మంత్రుల చేతుల్లోనే ఉంటుంది. ఇక ఇక నాలుగు స్కీముల అమలుకు పదిహేనులోగా గ్రౌండ్ వర్క్ పూర్తి కావాలి. కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి మొత్తానికి ఆదేశాలు జారీ చేసిందట. పదిహేను రోజుల పూర్తి చేయాలంటుండే. ఇక పంట వేసినా వేయకున్నా సాగు భూములకు రైతు భరోసా. భూమి లేని ఏడాదిలో కనీసం ఇరవై రోజులు ఉపాధి పని చేసిన వాళ్ళకే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. అత్యంత నిరుపేదలకే మొదట ఇందిరమ్మ ఇండ్లు. అర్హుల జాబితాకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదం తప్పనిసరి. అర్హుల జాబితాకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదం తప్పనిసరిగా ఉండాలట. గతంలో ఉన్న రూల్స్ ప్రకారమే రేషన్ కార్డులు జారీ చేస్తామని వెల్లడి. కొందరు కలెక్టర్ల పనితీరుపై అసంతృప్తి. ఇక ఫీల్డ్లో తిరగాల తిరగాలని కూడా ఆర్డర్. ఇరవై ఆరు తర్వాత జిల్లాకు వస్తానని పనితీరు బాగా లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటాడట. ఇరవై ఆరో తారీఖు అయిపోయిన తర్వాత జిల్లా స్థాయిలో వస్తాడట. ఏమన్నా రేవంత్ సార్ వస్తాడేమో, వచ్చే అప్పుడు చూస్తాడేమో జిల్లా స్థాయిలో కలెక్టర్ల పనితీరు ఎట్లా ఉంది, మరి ఎట్లా లేదు. ఒకవేళ బాగా లేకపోతే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు ఉంటాయట. మరి ఈయన చక్కగా పని చేయకపోతే వాళ్ళు చేయాలి చర్యలు, వాళ్ళు తీసుకోవాలి? మరి రాష్ట్ర ప్రజలు తీసుకోవాలి. పని చేయకపోతే రోడ్డు మీద కారు పోతే దొరకబట్టురు. ఇక ప్రజలు మనమే కదా ఎన్నుకున్నది, ఓట్లేసి మనం గెలిపించినాం కాబట్టి మన దగ్గరనే ఉంటుంది. రేవంత్ రెడ్డి పవర్ అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది, మన దగ్గరనే ఉంటుంది. ఆయన దించాలన్నా మనమే, లేపాలన్నా మనమే, మన చేతుల్లోనే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోరు, ఎందుకంటే మనం ఎన్నుకున్నాం కదా. పంట వేసినా వేయకున్నా సాగు భూములకు రైతు భరోసా.
ఇగో ఇది మొన్నటిదాకా ఓ పాట వాడిర్రు, పంట వేస్తేనే రైతు భరోసా ఇస్తాం, షార్ట్ లైట్లతోని మొత్తం మీద ఎక్కడెక్కడ భూమి ఉన్నది ఎక్కడెక్కడ లేదు, భూమి ఉన్నక్కడ పంట వేసిరా మరి వేయలేదా, పంట వేస్తేనే దానికి రైతు భరోసా వేస్తామని వాళ్ళే చెప్పిర్రు. ఆయన మంత్రి తుమ్మల నాగేశ్వర తుమ్మల తుమ్మల చెప్పినటువంటి మాటనే. మళ్ళీ ఇప్పుడు కొత్త భాగవతం, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఆయన తికమక అయిపోయి ఈయన సర్పంచ్ ఎన్నికల్లో ఎవని గుర్తురో ఎవని గుద్దరో, మన క్యాండిడేట్కి ఆయనతో ఓటు పడకపోతే సర్వం భూస్థాపితం అయిపోతాం మనం, ఇది బాగాలేదయా అని చెప్పినట్టున్నారు. అందరికి ఇస్తామన్నట్టు మాట మాట్లాడుతున్నాడు. మళ్ళా ఇదో మళ్ళా కొత్త రకమైన పంట వేసినా వేయకున్నా సాగు భూములకు రైతు భరోసా ఇస్తామంటుండు. సాగు భూములు చేసి సాగులో ఉన్నటువంటి భూములు పంట వేసినా వేయకపోయినా ఇక రాళ్లకు రప్పలకు ఏడన్నట్టే. ఇక పోతే ఇక భూమి లేని ఏడాది భూమి లేని ఏడాదిలో కనీసం ఇరవై రోజులు ఉపాధి పని చేసిన వాళ్ళకే ఇందిరమ్మ ఆత్మీయ భరోసానత, అత్యంత నిరుపేదలకే మొదట ఇందిరమ్మ ఇండ్లు. అత్యంత ఒక్క విషయం గుర్తుపెట్టుకోరి, ఇక్కడ ఏంటంటే అత్యంత నిరుపేదలకే మొదట ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్తున్నటువంటి అంశం. ఏ రాష్ట్ర ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క విషయం ఏంటంటే ఎవరికైతే ఇల్లు లేకుండా పూర్తిగా నిరుపేద స్థాయిలో ఉన్న వ్యక్తులకు ఇల్లు రాకపోతే ఒక్కసారి రేవంత్ రెడ్డి చెప్పిన మాటకి మాకు ఒకసారి ఫోన్ చేసి చెప్తే చాలు, మేము అరుచుకుంటాం. అప్పుడు నీకు ఇల్లు వచ్చే ప్రయత్నం మేము చేస్తాం, మీ కలెక్టర్ దాకా మీ సమస్యను ఖచ్చితంగా మేము తీసుకుపోతాం. కలెక్టర్కు మీ కలెక్టర్ దాకా మేము సమస్యను తీసుకుపోతాం. ఇల్లు రాని నిరుపేద ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక్కసారి మా మాకు ఒక్కసారి ఫోన్ చేసి చెప్పుడు సరే సరిపోతుంది. ఇక ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభించనున్న ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలతో పాటు కొత్త రేషన్ కార్డుల జారీకి అర్హుల ఎంపిక పక్కాగా జరగాలని కలెక్టర్లను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినటువంటి అంశం. ఇది కథ. ఇరవై ఆరో తారీఖు ఇది ఒక డెడ్ లైన్. ఎప్పుడు చూసినా ఏ పని చేద్దామన్నా ఏదన్నా ఒక లైన్ పెట్టుకుంటు ఏదన్నా ఒక డేట్ ఫిక్స్ చేసుకుంటాడు. రైతు భరోసా వేయాలంటే తొమ్మిదో తారీఖు, పంద్రా ఆగస్టు, ఇట్లా డేట్లు పెట్టుకొని ఇక మళ్ళీ పంద్రా ఆగస్టు పోయింది, ఇప్పుడు జనవరి ఇరవై ఆరు తర్వాత వేస్తాడంట. ఇవన్నిటికీ ముహూర్తం జనవరి ఇరవై ఆరు తర్వాతనే. ఇదేందో మరి నాకు అర్థం కాదు. చెప్పుడు తప్ప చేసుడు లేదు. ఇక చారిత్రాత్మకమైనటువంటి ఈ పథకాలను సమర్థంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత జిల్లా కలెక్టర్లపైనే ఉందని చెప్పారు. ఈ నాలుగు స్కీమ్ల అమలుకు అర్హుల ఎంపిక కోసం ప్రత్యేక గ్రామ వార్డు ఆ సభలు నిర్వహించాలి. అర్హుల వివరాలు వాళ్ళ ఎంపికకు అనుసరించినటువంటి విధి విధానాలతో జాబితాలు తయారు చేసి గ్రామ సభల్లోనే వెల్లడించాలి. ఈ నెల పదకొండు నుంచి పదిహేనులోగా ఈ పథకాల అమలుకు అవసరమైన గ్రౌండ్ వర్క్ పూర్తి చేయాలి. ఇందుకోసం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల ఆధ్వర్యంలో నోడల్ ఆఫీసర్లతో కలిసి సమావేశాలు నిర్వహించాలి అని ఆదేశించారు. శుక్రవారం హైదరాబాద్లోని సెక్రటేరియట్లో కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఇక స్కీమ్ల స్కీమ్ల అమలుకు అర్హులను ఎలా ఎంపిక చేయాలనే దానిపైన దిశానిర్దేశం చేసిరట. ఇక వీళ్ళు ఇచ్చే స్కీమ్లకు స్కీములు ఇస్తున్నాం కానీ మరి ఆ స్కీములు మరి వాళ్ళని ఎట్లా ఎంపిక చేద్దాం? మన స్కీములు బ్రహ్మాండంగా ఇస్తున్నాం, ఈ స్కీములు ప్రజల దాకా పోయేటట్టే ఉన్నాయి, పోతాయి. మరి అందులో ఉన్నోళ్ళ లేరా అనేది ఎట్లా ఎంపిక చేద్దామనే సమస్యనే వీళ్ళకి అడ్డుపడ్డదట. ఇప్పుడు అన్ని బాగానే ఉన్నాయి, పైసలు పెట్టిర్రు, స్కీములు అన్నీ రెడీ అయిపోయినాయి, మరి ఎట్లా వాళ్ళకు వాళ్ళని ఎంపిక చేసుడు ఎట్లా అనేటువంటి ఆలోచన మీద దిశానిర్దేశం చేసిండట రేవంత్ రెడ్డి సార్. నిన్న కలెక్టర్లతో మాట్లాడినట. ఎన్నడు? నిన్న కాదు, ఎన్నడు చేసిండు? కలెక్టర్లతో శుక్రవారం హైదరాబాద్లో ఆ శుక్రవారం నాడు మీటింగ్ ఏర్పాటు చేసిండట. ఆ మీటింగ్లో చెప్పిండట, అన్ని ఇస్తున్నాం, మరి వాళ్ళని ఎట్లా ఎంపిక చేద్దాం, మరి పరిస్థితి ఎట్లా, ఏం కథ, ఇందిరమ్మ ఇండ్లు మరి ఎవరికి పోవాలి, రేషన్ కార్డు ఎవరికి పోవాలి, రైతు భరోసా ఎవరికి ఇద్దాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప ఎవరికి ఇద్దాం, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇలా కథ చూడు, ఇగో ఇటు దింపు ఒకసారి, ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేత. ఇది చూడు ఇగో, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది, ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయినాయి. ఇక ఆరోగ్యశ్రీ సేవ సేవలు లేవు, పైసలు ఇవ్వలేదట గవర్నమెంటు, పైసలు లేక పెండింగ్లో ఉన్న పైసలే ఇయ్యలేదట. ఇప్పుడు ఆరోగ్యశ్రీ బంద్ అయిపోయింది. రేపు పొద్దుగాల ఎవరికైనా ఏదన్నా ప్రాబ్లం వస్తే మరి ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు పేదోళ్లకు ఆరోగ్యశ్రీ పనిచేయదు అన్నట్టే, ఇక ఆరోగ్యశ్రీ పనిచేయదు, ఇక అయిపోయింది, నిలిపేసిరట. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేత, పూర్తి స్థాయిలో పెండింగ్ బిల్లులు చెల్లించే వరకు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని తెలంగాణ ఆరోగ్యశ్రీ ఆరోగ్య శ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ వెల్లడించింది. ఈ నిలిపివేత తక్షణమే అమల్లోకి వస్తుందని కూడా స్పష్టం చేసింది. మొత్తానికి నిలిపేసిర్రు, మళ్ళీ తక్షణమే అమల్లోకి వస్తుందని చెప్తారట. మరి ఏదేందో.